ఈరోజు ఢిల్లీలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారు
లోగో కనపడతలేదు.
పార్టీలో చేరడం జరిగింది, కాంగ్రెస్ పార్టీలో. ఇది శుభదినం. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలన్న ఆకాంక్ష ఉండింది, అది నెరవేరేందుకు ఈరోజు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ ఖర్గే సమక్షంలో చేరడం జరిగింది. చాలా సంతోషం మాకు. Andhra Pradesh కు ఒక మంచి రోజులు వస్తున్నాయనడానికి నిదర్శనం. కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఏమనుకుంటారంటే ఇంకా పదేళ్ళు పడుతుంది, ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక చెక్ పెట్టినట్టు అవుతుంది. ఎందుకంటే కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. నాయకత్వం లోపం కొంత ఉండింది. అది భర్తీ చేసేందుకు ఒక మాస్ లీడర్ కావాలని ఎంతోమంది కార్యకర్తలు, వేరే పార్టీలో ఉన్న నాయకులు కూడా చెప్తూ వచ్చారు. మీ పార్టీలో బలమైన నాయకుడు ఉండాలయా, లేరు అంటూ వస్తున్న వాళ్ళు ఈరోజు షర్మిల చేరిక మాకు బలమైన నాయకత్వం కలిగింది, కలుగుతుంది. రానున్న రోజుల్లో Andhra Pradesh లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. రాజశేఖర రెడ్డి గారు ఏ నమ్మకం పెట్టుకున్నారో ఆ లక్ష్య సాధన దిశగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇండియా కూటమితో కలిపి ఇక్కడ Andhra Pradesh అధికారం చేపట్టబోతుంది. అదేవిధంగా కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ గాంధీ ప్రధానమంత్రి అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా. ఎందుకంటే భారతదేశం అంతా కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలనే కోరిక ఉంది, ఆకాంక్ష ఉంది. ఆ దిశగా నాయకులు ఎన్ని అనేక పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు రాహుల్ గాంధీ నాయకత్వం వర్ధిల్లాలని చెప్పడం జరుగుతుంది. మరి అధిష్టానం ఏ నిర్ణయమైనా ఎవరైనా కానీ ప్రధానమంత్రి ఎవరైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఖాయం,
పేరు చెప్పు.
అవసరం లేదు.
ఇదే హ్యాండ్ ఓవర్.